అందరికీ నమస్కారం. నా పేరు మైథిలి. నేను ఒక Reiki గ్రాండ్ మాస్టర్ మరియు మెడిటేషన్ టీచర్ని. Reiki క్వశ్చన్ ఆన్సర్ సిరీస్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మూడో వీడియోలో రేకీలో ఎన్ని లెవెల్స్ ఉంటాయి, అలాగే Reiki లెవెల్ 1 and 2 నేర్చుకుంటే మనకి ఏం లాభాలు చేకూరుతాయి, ఈ రెండు అంశాల గురించి నేను వివరిస్తాను. మొట్టమొదటిగా రేకీలో ఎన్ని లెవెల్స్ ఉంటాయి? రేకీలో మొత్తం 5 లెవెల్స్ ఉంటాయి. Reiki level 1, 2, 3A, 3B, grand master level. Reiki level 1 and 2 తర్వాత 3A అనేది అడ్వాన్స్డ్ హీలర్ కోర్స్, అలాగే 3B Reiki teacher course, దాని తర్వాత Reiki గ్రాండ్ మాస్టర్ లెవెల్లో మనం ఇంకా ఎన్నో విషయాలు, క్రిస్టల్స్, సౌండ్ healing, అలాగే రకరకాల సింబల్స్ వాడి ఎలా హీల్ చేస్తామో అవన్నీ మనం విపులంగా నేర్చుకుంటాం. Reiki లెవెల్ 1లో మనం ఏమేమి నేర్చుకుంటాం? Reiki లెవెల్ 1 and 2 ద్వారా మనం కంప్లీట్గా హీల్ చేసుకోగలుగుతాం. Reiki లెవెల్ 2లో మనకి 3 పవర్ఫుల్ సింబల్స్ లభిస్తాయి. ఈ సింబల్స్ ద్వారా మనని మనం కంప్లీట్గా ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా కంప్లీట్గా హీల్ చేసుకుంటూ మనం ఎవరినైనా కూడా హీల్ చేయగలుగుతాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఇక్కడ నేను ప్రస్తావిస్తాను. Reiki లెవెల్ 2 ద్వారా మనం ఎవరైనా మీకు దూరంగా వేరే చోట నివసిస్తుంటే వాళ్ళతో కనెక్ట్ అయ్యి వాళ్ళకు కూడా healing మనం పంపించవచ్చు. సో Reiki level 1 and 2 నేర్చుకుంటే మీరు మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడమే కాకుండా ఇతరులను కూడా హీల్ చేయొచ్చు. అలాగే డిస్టెన్స్ healing Reiki సింబల్ ద్వారా మీరు దూరంగా ఉన్న వ్యక్తులకి కనెక్ట్ అయ్యి వాళ్ళకి మీరు healing పంపించవచ్చు. ఈ వీడియోలో రేకీలో ఎన్ని లెవెల్స్ ఉంటాయి, అలాగే Reiki లెవెల్ 1 and 2లో మనం ఏం నేర్చుకోవచ్చు నేను వివరించాను. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ కలిగితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీరు మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందని అనిపిస్తే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. నమస్తే.